నారాయణపేట మీటింగ్లో revanth reddy, నేను మీరు పెంచుకున్న మొక్క, ఈ మొక్కను రక్షించుకోవాల్సిన బాధ్యత మీదే, అక్కడి నుంచి ఇక్కడి నుంచి బయలుదేరి నరుకుతందుకు అని చెప్పేసి ఆయన మాట్లాడాడు. అరే నాయన, నువ్వు మొక్కవు కాదురా నక్కవు, అసలు సంగతి మర్చిపోతున్నావు నువ్వు. ఎందుకు నక్కవు అంటున్నావు అంటే జిత్తులమారి నక్క అధికారంలోకి వస్తందుకు అబద్ధాలు ఆడుతందుకు పనికిరాని ఉపాయ ఉపాయాలు వేసి ప్రజలను మభ్యపెట్టి ఆ జిత్తులమారి నక్క చేసేటువంటి వ్యవహారంలో భాగంగానే నీ వ్యవహారంగా ఉంటుంది కాబట్టి అందుకే నేను నక్క అనాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. ఎందుకంటున్నామంటే డిసెంబర్ తొమ్మిది నాడు రాగానే రెండు లక్షల రుణమాఫీ చేస్తా అన్నాడు. మళ్ళీ కొన్ని రోజులకి ఎమ్మటే అవుతుందా, జర లెక్కలు తీస్తున్నా నెల రోజులు కావాలన్నాడు. జనవరి ఆరో తారీఖు ఏమో మాట్లాడి మళ్ళీ కొన్ని రోజులు కాగానే ఇప్పుడు కోడ్ వచ్చింది కదా అని చెప్పి నేను మాట్లాడి మీరు రాసి పెట్టుకొని బాండ్ పేపర్ లెక్కనే ఇక జీవో ఇచ్చినట్టుగానే అనుకోరి పంద్రా ఆగస్టు నాడు పక్కా చేసుడే అన్నాడు. మరి పంద్రా ఆగస్టు నాడు కూడా స్థానిక సంస్థల కోడ్ వస్తుంది కావచ్చు, మరి అప్పుడేం చెప్తావు? ఇవి ఇట్లా మాట మారుస్తూ ఎన్నికల సందర్భానికి అనుగుణంగా ప్రజలను మోసం చేస్తున్నావు కాబట్టి ఇగో నిన్ను నక్క అంటున్నావు. ఒకసారి మాట్లాడేమో పాలమూరు బిడ్డ పేదోడు ముఖ్యమంత్రి అయితే ఓర్చుకోరా అంటాడు. ఓనాడు ఇంటర్వ్యూలో మాట్లాడుకుంటేనేమో మా అయ్య పోలీస్ పటేలు, మా ఇంటి ముంగలికి వెళ్ళి కూడా చెప్పులు వేసుకొని కూడా నడవాడు, మేము ఇట్లుండే అట్లుండే అంటాడు. ఇంతకు నువ్వేందిరా, నీకన్నా క్లారిటీ ఉందా లేదా? చక్కగా చెప్పిరా మీ అమ్మనాయన ఇంతకు నువ్వేందనేది? అవగాహన ఉండి మాట్లాడతావా, అవగాహన లేక మాట్లాడతావా? ఓసారేమో మా అన్న కోర్టు కానిస్టేబుల్ ఉండే మా అన్న అంటాడు, మాకు ముప్పై రెండు ఎకరాలే ఉంది, నలుగురు అమ అన్నదమ్ముల పంచుకుంటే మాకు నాలుగు ఎకరాలు రాదు నా పాటికి అంటాడు. మరి నాలుగు ఎకరాలు రెండు మరి ఎట్టు వచ్చినారా వందల కోట్లకు? ఎవరిని బ్లాక్మెయిల్ చేసినావు? జూబ్లీ సొసైటీని బ్లాక్మెయిల్ చేసి ఓ బ్లాక్మెయిలర్ ఎదిగి ఇంకా బ్లాక్మెయిల్ చేస్తూ ఇప్పుడు ఇంకా ఇజ్జత్ పోయే చర్య ఏంటంటే ఇప్పుడు ఉన్నటువంటి వాళ్ళ పార్టీ నాయకులు మొత్తుకుంటుర్రు, వాళ్ళ పార్టీ నాయకులు ఆరోపణలు కూడా చేసిర్రు, మా ఫోన్లు ట్యాపింగ్ చేసి మమ్మల్ని హింసించి మమ్మల్ని బెదిరించి రాజకీయం చేస్తున్నాడు, నేను గవర్నమెంట్ ఎప్పుడు ఉంటుందో ఎప్పుడు కూలిపోతుందో భయం ఉంది అంటే ఇంకా బ్లాక్మెయిలింగే. ముఖ్యమంత్రి అయినా కూడా వ్యవహారం మారలే.